Welcome to sakshitha. నేను ప్రియా. ముందుగా హెడ్లైన్స్. కబ్జాదారుల కబంధ హస్తాల్లో దొంతికుంట చెరువు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వరావుపేట మేజర్ గ్రామ పంచాయతీ పరిధిలోని దొంతికుంట చెరువులో మింగేస్తున్న భూ బకాసురులు. పట్టపగలు దొంతికుంట చెరువుని ట్రాక్టర్లతో మట్టిపోస్తూ చెరువుని పొడుస్తున్న వైనం పట్టించుకుని ఇరిగేషన్, రెవెన్యూ శాఖలు. కళ్ళ ముందు ఇంత జరుగుతున్న చోద్యం చూస్తున్న ప్రభుత్వ యంత్రాంగం. ఏళ్లనాటి చరిత్ర కలిగిన పేట ప్రజలకు మంచినీళ్లు అందించిన చెరువు ఇప్పుడు వెలవెలబోతుంది.